హలో అండి, నేను Mee Nellore Nestham. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ కొబ్బరి హల్వా. ఈ కొబ్బరి హల్వాని ఎంతో Tasty గా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో చూసేద్దాం. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక హాఫ్ గిన్నె పచ్చి కొబ్బరి, 10 దాకా జీడిపప్పు, 2 ఇలాచి, కొద్దిగా నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, హాఫ్ కప్ బెల్లం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని హాఫ్ కప్ బెల్లాన్ని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి బెల్లం కరిగే వరకు కాచుకోవాలి. పాకమేం రానవసరం లేదండి, బెల్లం కరిగే వరకు కాచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు మనం స్ట్రైనర్ సహాయంతో బెల్లాన్ని వడకట్టుకుందాం. ఇప్పుడు ముందుగా తీసుకున్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. 2 ఇలాచీని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్సీ వేసుకుందాం. కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసి మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిని కూడా యాడ్ చేసి మరోసారి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 2 లేదా 3 టీ స్పూన్ల నెయ్యిని వేసి కాగనిద్దాం. నెయ్యి కాగాక ముందుగా తీసుకున్న జీడిపప్పుని దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు దోరగా వేగిపోయింది. ఇప్పుడు ముందుగా చేసుకున్న కొబ్బరి పేస్ట్ని వేసేద్దాం. మొత్తం ఒకసారి కలిపి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా చేసుకున్న బెల్లం వాటర్ని కూడా యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసి మరి కొద్దిసేపు వేయించుకోవాలి. ఈ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. అండి, Tasty కొబ్బరి హల్వా రెడీ.